శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా బ్రహ్మకు దర్శనమిచ్చినటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపాన్ని బ్రహ్మగారు స్తుతి చేస్తూ ఉన్నారండి. నేను నీ నాభియందు పుట్టిన పద్మమున ఉన్నాను. నేను కల్పించు సృష్టి అంతయు నీ అంశమే. దీనిని జ్ఞప్తియందుండునట్లు చేయునది ఏ వేదము. <laughs> చూడండి, వేదానికి ఎంత చక్కగా చెప్పారు. అయ్యా, నేను నీ నాభికమలంలో పుట్టాను, నేను కల్పించే సృష్టి అంతా కూడా నీ అంశమే నాయనా, నువ్వే మొత్తము. దీనిని జ్ఞప్తి అందున్నట్లు చేయునది ఏ వేదము. అంతటా ఉన్నది భగవంతుడే కనుక సృష్టి మొత్తము భగవంతుడే. దీనిని జ్ఞప్తి అందుండునట్లు చేయునది ఏ వేదము అంటున్నారు. అట్టి వేదములు నాయందు మంగళకరములై ఫలించునట్లు దయచూపుము, దయచూపించు స్వామి అని ప్రార్థన చేస్తున్నారు బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువుని. సృష్టి అందలి జీవరాశులందరూ దేవుని అంతర్యామిత్వమే అని స్థాపించు జ్ఞానమే వేదము. మాస్టర్ చెప్తున్నారండి. ఏమిటయ్యా వేదము అని అంటే గనక, సృష్టి అందలి జీవరాశులందరూ దేవుని అంతర్యామిత్వమే అని స్థాపించు జ్ఞానమే వేదము. ఇంపార్టెంట్ పాయింట్ అండి. దానినిచ్చు గ్రంథం ఏది అయినను వేదమే. కనుక ఈ రకంగా చెప్పేటువంటిది ఏదైనా వేదమేట. అయ్యా అంతటా భగవంతుడే ఉన్నాడు అని చెప్పేటువంటి గ్రంథం ఏదైనా సరే అది వేదమట. కనుకనే భాగవతము వేదమైనది. కనుక భాగవతం వేద సమానం అని ఎందుకంటున్నారంటే, భాగవతం చెప్తోంది అదే, అంతటా నిండి ఉన్నవాడు భగవంతుడే. ఈ విధముగా చతుర్ముఖుడు నారాయణునకు దయ కలుగునట్లు వినయమున సాష్టాంగపడి నమస్కరించెను. ఇక్కడ మాస్టర్ అంటున్నారండి, ఈ సంప్రదాయమే తరువాత మానవులకు భక్తి యోగమున ఆచరణీయ మార్గమైనది. బ్రహ్మగారు ఏ సంప్రదాయమైతే ఆయన ఆచరించి చూపించారో అదే తర్వాత మానవులకు భక్తి యోగమున ఆచరణీయ మార్గమైనది. ఏం చేశారండి బ్రహ్మగారు అంటే, నారాయణునకు దయ కలుగునట్లు వినయమున సాష్టాంగపడి నమస్కరించెను. అదండి బ్రహ్మగారు చేసింది. అతడు తనను తనకు సృష్టికర్తగా భావించి పూజించును. అట్టి పుత్రుని యందు బ్రహ్మత్వము భక్తియోగము శుద్ధించును.
చతుర్ముఖ బ్రహ్మ దీనిని స్థాపించిన కారణముననే లోకమందలి జీవుల నమస్కారములు స్వీకరింపడు. దానితో అజ్ఞానులకు మానవులు బ్రహ్మకు నమస్కరించుట, దేవాలయాదులు నిర్మాణము చేయుట మరచిరి. అదండి, ఆయన చతుర్ముఖ బ్రహ్మగారు దీన్ని స్థాపించారు. అందువల్ల ఆయన లోకమందలి జీవుల నమస్కారాలు ఆయన స్వీకరింపట. దానితో అజ్ఞానులకు మానవులు ఏం చేస్తున్నారు? బ్రహ్మకి నమస్కరించడం, దేవాలయాదులు నిర్మాణం చేయటం మర్చిపోయారు. ఇట్లు నమస్కరించి ఈ నారాయణుడు దయతో నా దుఃఖమును పోగొట్టునుగాక అని మరలా నమస్కరించెను. ఇట్టి భక్తిభావమున బ్రహ్మ బ్రహ్మానందము పొందినని మైత్రేయుడు విదురునకు సవినయముగా వివరించెను. ఆ రకంగా చక్కగా బ్రహ్మగారు ఆయనకి నమస్కరించటం ద్వారా బ్రహ్మానందాన్ని పొందారయ్యా. భక్తిభావంలో ఆ భక్తిభావము చేత బ్రహ్మానందాన్ని పొందాడు అని మైత్రేయుడు విదురునకు చెప్తూ ఉన్నాడు. సవినయంగా వివరించెను. వివరించి మరియు ఇట్ల నేను ఇంకా మైత్రేయుడు అంటూ ఉన్నాడండి. చతుర్ముఖుడు తపస్సున మునిగి ఉండి ఇట్లు స్తుతింపగా విష్ణువు ప్రసన్నుడై మహాప్రళయమందలి జలరాశి యందు సమస్త విశ్వము ఎట్లు చూడవలెనో, చూచి ఎట్లు స్థాపించవలెనో ఆ విధమున చూచి చూపించెను. ఆయనటండి మహాప్రళయమందలి జలరాశుల యందు సమస్త విశ్వము కూడా ఉన్నదయ్యా, నిజమే, బాంది. దాన్ని ఎట్లా చూడాలి, చూచి ఎట్లా స్థాపించాలి, ఆ విధంగా ఆయన చూచి చూపించాట బ్రహ్మగారికి విష్ణువు. ప్రళయ జలములందు చూచువాడు కూడా కరిగిపోయి ఉండును. అందుండి జలములను లోకములుగా చూచుట సృష్టి విద్య. మాస్టర్ చెప్తున్నారండి. ప్రళయ జలాలందు చూచువాడు కూడా కరిగిపోయి ఉంటాడు కనుక అందుండి జలములను లోకములుగా చూచుట సృష్టి విద్య. అందులో ఆ జలాల్ని లోకాలుగా దర్శించాలి, దాన్ని సృష్టి విద్య అంటున్నారు. దానిని నారాయణుడు చూపించెను. తాను చూచి లోకములను ఎట్లు చూడవలెనో నిరూపించెను. తన యందు బ్రహ్మను తనకన్నా వెలుపలగా ఉండునట్లు చూచుటయు, అతడు తన్ను చూచునట్లు గ్రహించుటయు నారాయణుడు కల్పించి బ్రహ్మను కూడా అట్లే చూడమని భావము అంటున్నారు మాస్టర్. ఇంకను ఆర్తితో తన్ను చేరిన బ్రహ్మ కోరికను తీర్చి అతని మోహము నివారించుటకు కావలసిన అమృతమయమైన వాక్యములతో ఇట్లు పలికెను. శ్రీ మహావిష్ణువు అమృతమయమైనటువంటి వాక్కులతో ఈ రకంగా అంటూ ఉన్నాడండి.
నీవు చేయవలసిన పని విడిచి దుఃఖపడనేలా? నా లీలకు ప్రధాన గుణము ఈ సృష్టి. దానిని అభ్యాసము చేయు సంకల్పము హృదయమున నిలిపి సమాధి స్థితి పొందుము. భక్తిభావములతో నన్ను ప్రసన్నుని చేసుకొనుము, నీ కోరిక సిద్ధించును. నారాయణుడు బ్రహ్మగారికి చక్కగా వరాన్నిస్తూ ఉన్నాడండి. అయ్యా, నీ కోరిక సిద్ధిస్తుంది, భక్తిభావాలతో నన్ను ప్రసన్నుని చేసుకో. ఇంకా మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, నీ భక్తులు అనగా వివిధ భక్తి భావములని ఒక అర్థము. నీవు సృష్టింపబోవు మొదటి సృష్టిని భక్తులుగా సంకల్పింపుమని మరి ఒక భావము. ఆ భక్తులలో గల నన్ను స్వీకరింపుమని మరి ఒక భావము. అదండి. నీవు చేయు తపస్సు వలన విద్యా వైభవము కలుగును, దానిని దర్శింపుము. అది నీ సృష్టిగా వెలువడును. వారిలో నేను కనిపించెదను, వారు నా వెలుగుగా భావించి వెలుగింపుము. ఇట్లు లోపలను వెలుపలను నన్ను భావింపుము. అంతటా నన్నే భావించవయ్యా చెప్తున్నారు శ్రీ మహావిష్ణువు బ్రహ్మగారికి. చెప్పిన విధముగా చూడుము, నీకు జీవకోటిలన్నీయూ కనిపించును. అవి నాలోనివి. మండుచున్న కట్టెయందు నిప్పువలే నేను వారిలో నీకు కనిపింతును అని అంటున్నారు శ్రీ మహావిష్ణువు బ్రహ్మగారితో. ఆ జీవులందరి యందును ఇమిడి ఉన్న నన్ను స్మరించుచు సేవింపుము. జీవులందరి యందు ఇమిడి ఉన్నవారెవరు? భగవంతుడే. కనుక జీవులలో ఇమిడి ఉన్నటువంటి నన్ను స్మరించుచు సేవింపుము అంటున్నారండి. నీకే దోషములు అంటవు. ఈ జీవులందరూ పంచభూతములతో ఇంద్రియములతో కనిపింతురు. అవి వారికి ఆశ్రయములు. వారొకరినొకరు చూచుకొనున్నప్పుడు ఆశ్రయములను చూడక నన్ను చూచినచో పరిశుద్ధమైన జీవుడు కనిపించును. మనకి దేహాల ఆశ్రయం కదండి. మనం దేహాలు ఆశ్రయము మనం అంటే మనం ఉండటానికి ఆధారంగా ఉన్నాయి. అప్పుడు ఆ ఒకళ్ళనొకళ్ళని మనం చూసుకుంటున్నప్పుడు ఆ ఆశ్రయాలను చూడకుండా, ఆ దేహాలను చూడకుండా నన్ను చూచినచో భగవంతుడిని చూడాలి. ఎవరిని చూసినా కూడా వాళ్ళలో ఉన్న భగవంతుడిని చూడాలి, అంతేకాని వాళ్ళకి ఆశ్రయమైనటువంటి దేహము చూడటం ఎందుకు? కనుక వారొకరినొకరు చూచుకొనున్నప్పుడు ఆశ్రయములను చూడక నన్ను చూచినచో పరిశుద్ధమైన జీవుడు కనిపించును. అతడు నిర్మలుడై అందరిలో అంతరాత్మగా ఉండును. అది నేనే అని చూచు మానవుడు కూడా మోక్ష మార్గమున వెలుగొందును.
నీ బ్రహ్మాండమున వివిధములైన కర్మలాచరించుచు వానికి అనుగుణమైన పద్ధతిలో వర్తించు జీవులను నీవు సృష్టించుచుండియు నీ మనస్సు నా పాదముల యందుండు కారణమున నీకు దోషము కలుగదు. సృష్టించుటకు కావలసిన రజోగుణము కలిగి ఉండియు నీకు దోషము అంటదు. సృష్టించడానికి కావలసిన రజోగుణము కలిగి ఉన్నా కూడా నీకు దోషం అంటదయ్యా. నీ మనస్సు నా పాదముల యందుండు కారణమున నీకు దోషం కలగదు అని శ్రీ మహావిష్ణువు బ్రహ్మగారితో చెప్తూ ఉన్నారు. అదిగాక నేనిప్పుడు నీకు దర్శనమిచ్చిన విధము జీవులకు పూర్తిగా అంతుపట్టునది కాదు. <laughs> నేను నీకు దర్శనమిస్తున్నా కదయ్యా, ఈ విధము జీవులకు పూర్తిగా అంతుపట్టేటువంటిది కాదు. పంచభూతములు, ఇంద్రియములు, గుణములు కూడా నాతోనే నిండి ఉన్నవని మరువకుము. నీవు పద్మనాళములోని కన్నము వెంట ప్రయాణము చేసి దేనిని చూడగోరితివో అదే రూపము నీకిప్పుడు కనిపించినది. అదే సృష్టిని ఇమిడ్చుకొనిన రూపము. పద్మనాళం నుండి ప్రయాణం చేసి చూడాలని అనుకున్నాడు కదా ఆయన బ్రహ్మగారు, అదే రూపమయ్యా నీకు ఇప్పుడు కనిపించింది. సృష్టినంతటినీ ఇమిడ్చుకున్నటువంటి రూపము. ఈ నా రూపము, దీని ఎందలి మనోహరత్వము మనస్సునకు కానీ వాక్కునకు కానీ అందవు. మనస్సు వాక్కునకి అందవయ్యా. మనసున వాక్కున సాధింపదలచినచో దేవతలకు కానీ ఆదిశేషునకు కానీ శివునకు కానీ అందవు. అంటే వాక్కుతో మనస్సుతో భావించటం గాక వాక్కును మనస్సును కూడా దేవుడిగా భావింపవలెనని అర్థము అంటున్నారు మాస్టారు. ఈ విధమైన నా సృష్టి ప్రవర్తనము శ్రీ మహావిష్ణువు చెప్తున్నారండి. ఈ విధమైన నా సృష్టి ప్రవర్తనము దాని కథ ఇమిడి ఉన్న నీ స్తోత్రము లోకములను పవిత్రము చేయును. బ్రహ్మగారు స్తోత్రం చేశారు కదండి. ఆ స్తోత్రంలో ఏమున్నాయి? ఆయన సృష్టి ప్రవర్తన ఉంది, దాని కథ ఇమిడి ఉంది. కనుక ఈ విధంగా నేను నా సృష్టి ప్రవర్తనము దాని కథ ఇమిడి ఉన్నటువంటి నీ స్తోత్రం ఏదైతే ఉందో అయ్యా, ఆ స్తోత్రము లోకములను పవిత్రము చేయును, సందేహము విడిచి బుద్ధిని నిలుపుము అంటున్నారు శ్రీ మహావిష్ణువు. దీనికి మాస్టర్ చెప్తున్నారండి, ఇది బ్రహ్మ చేసిన స్తోత్రమునకు నారాయణుడు అనుగ్రహించిన ఫలశ్రుతి, భగవంతుడు అనుగ్రహించినటువంటి ఫలశ్రుతి ఇది. బుద్ధి నిలుపుము అనగా సృష్టి యందు నాయందు అభేద భావము నిలుపుము అని భావము అంటున్నారు.
కనుక సందేహం విడిచి నా యందు బుద్ధిని నిలుపుము అని అన్నారు కదండి విష్ణువు. అంటే అర్థమేంటి? బుద్ధి నిలుపుమనగా సృష్టి యందు నాయందు, సృష్టి యందు నాయందు అభేదము, ఏమి భేదం లేదు, ఏమి తేడా లేదు. సృష్టి ఆయనే, ఆయనే సృష్టి, సృష్టి ఆయన. కనుక ఆ అభేద భావము నిలుపుము అని భావము. నేను గుణములతో కూడిన వాడనై లీలగా లోకములను కల్పించదలిచిన చమత్కారిని. అట్టి నన్ను గుణములతో కూడిన వానినిగా స్తుతించితివి, నాకు సంతోషమైనది. దేవుడెవరు? దేవుడు సగుణుడని నిర్గుణుడు అని రెండు రకాలుగా విభజించబడి ఉన్నాడు. సగుణుడు, నిర్గుణుడు. మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం, వీటి తేడా ఏంటి, ఏది ఇది, దేనిని తీసుకోవాలి, చర్చ వచ్చిందండి. భగవద్గీతలో కూడా చెప్పారు, ఇక్కడ మాస్టర్ కూడా చెప్తున్నారండి చాలా చక్కగా. ఈ విభాగము మన మనస్సులోనిదే కానీ దేవునిది కాదు. ఈ విభాగం ఎక్కడి నుంచి వచ్చింది? మన మనస్సులోనిదే. సగుణుని కన్నా నిర్గుణుని దర్శించుట పరమావధి అని కొందరు యత్నింతురు. సగుణుడు, నిర్గుణుడు. అయ్యా, నిర్గుణుని దర్శించడమే పరమావధి అని కొంతమంది ప్రయత్నిస్తుంటారు. వారికి ఈ భేదము గుర్తుండుటచే దర్శనము కలగదు. సగుణుడు నిర్గుణుడు అనే భేదం ఎందుకు అసలు? ఆ భేదం గుర్తుండటం వల్ల దర్శనం కలగట్ల. కొందరు నిర్గుణ పరబ్రహ్మమును ధ్యానించి స్తుతింతురు. dhyanamu స్తోత్రము గుణములు కనుక నిర్గుణములను ధ్యానించుట అనేటువంటిది భ్రమ. కొందరు అంటారు నిర్గుణ పరబ్రహ్మాన్ని ధ్యానిస్తే స్తోత్రం చేస్తా అంటారు. కానీ dhyanamu స్తోత్రము గుణములు కదా, మరి నిర్గుణాలని ధ్యానించడం ఏమిటి అంటే అది భ్రమ అన్నారు. సద్గుణములను ఆచరించుచున్నతో dhyanamu కుదిరి నిర్గుణము దర్శనమగును. కనుక సద్గుణాల్ని నువ్వు చక్కగా ధ్యానిస్తూ ఉంటే ఆ ధ్యానం కుదిరి నిర్గుణము దర్శనమవుతుంది. కనుక సృష్టి అందలి సద్గుణమూర్తియు సద్గుణ సంస్థాపకుడును అగు సత్యముగా దైవమును ధ్యానించుటొక్కటే బ్రహ్మ నేర్పిన మార్గము. అదండి ఈ వాక్యం. మళ్ళోసారి చదువుకుందామండి మాస్టర్ చెప్పినటువంటిది. సృష్టి అందలి సద్గుణమూర్తియు సద్గుణ సంస్థాపకుడు అగు సత్యముగా, సద్గుణ సంస్థాపకుడు భగవంతుడు, ఇది సత్యం. కనుక సృష్టి అందలి సద్గుణమూర్తి ఆయనే, సద్గుణ సంస్థాపకుడు ఆయనే. ఈ సత్యమును, ఈ సత్యంగా దైవమును ధ్యానించుటొక్కటే బ్రహ్మ నేర్పిన మార్గము.
కనుక ఈ సత్యాన్ని ధ్యానించాలి, దైవంగా ధ్యానించాలి. అది బ్రహ్మ నేర్పిన మార్గము. దీనిని విడిచి అవ్యక్తము ధ్యానించినచో దుఃఖమే గతి అని భగవద్గీతలో చెప్పబడినది. కనుక దీన్ని విడిచి నేను సగుణం వద్దయ్యా, నాకు నిర్గుణమే కావాలి, అవ్యక్తం కావాలి, దాన్ని ధ్యానిస్తానంటే దుఃఖమే గతి అని ఎక్కడ చెప్పారు? భగవద్గీతలో చెప్పబడినది. దేవునకు గుణములంటునేమో అని మానవుడు భయపడుట అతి తెలివి. భగవంతుడికి గుణాలంటుతాయేమో అని మానవుడు భయపడటం అతి తెలివి అంటున్నారు. ఈ స్తోత్ర విధానమునే నీ మనస్సున నిలుపుము, దుఃఖము విడువగలవు, కోరినవన్నీ సిద్ధించును. అంటే విష్ణుమూర్తి బ్రహ్మగారితో చెప్తూ ఉన్నారు, అనుదినము మంగళమైన ఈ స్తోత్రము పఠించినను వినినను నేను మానవులకు కోరికలు తీరిన రూపమున దర్శనమిత్తును. నువ్వు చేసిన స్తోత్రం ఉందే, ఈ స్తోత్రము అనుదినము మంగళమైనటువంటి ఈ స్తోత్రం పఠించిన విన్నా నేను మానవుల కోరికలు తీరిన రూపమున దర్శనమిత్తును. నీవలే స్తుతించిన వారికి దర్శనమిత్తునని అర్థము. బ్రహ్మగారు స్తోత్రం చేశారు, దర్శనమిచ్చాడు కదండి మహావిష్ణువు. అట్లాగే మనలాంటి వాళ్ళు కూడా స్తోత్రం చేస్తే ఆయన దర్శనమిస్తారు అని అర్థము. దానితో వారి కోరికలు తీరును. కోరికలు తీరిన తమ రూపముననే వారికి దర్శనమిత్తునని, అనగా తామే నేనని భావము అని అంటూ ఉన్నారండి. ఈ రకంగా శ్రీ మహావిష్ణువు బ్రహ్మగారికి చెప్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.